ఇళ్లు కూల్చేస్తున్నారు అంటూ మూసీ బాధితులు కొంతమంది BRS భవన్ దగ్గరకు వచ్చారు. తమకు సహాయం చేయాలని వేడుకుంటున్నారు. BRS భవన్ కి సహాయం కోసం క్యూ కట్టారు మూసీ బాధితులు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వాళ్లకు అండగా ఉంటామని రెండు రోజుల క్రితం భరోసా ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో భారీగా చేరుకుంటున్నారు మూసీ బాధితులు BRS భవన్ కు. తమ గోడు చెప్పుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. తమ ఇళ్లు ఎలా కూలుస్తారంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు బాధితులు. అన్ని అనుమతులతోనే తాము ఇళ్లు కట్టుకున్నామంటున్నారు బాధితులు. కబ్జా ల్యాండ్ అయితే అసలు ప్రభుత్వం ఎలా అనుమతులు ఇచ్చింది అని కూడా వాళ్ళు నిలదీస్తున్నారు.
ఇక్కడ మూసీ రివర్ బాధితులం అండి. ఏం చెప్తున్నారో మేము తెలీదండి. ఇంట్లో పానిక్ క్రియేట్ అవుతుందండి. ద భయాందోళనలు అవుతున్నాయి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. వీళ్ళందరి గురించి మేము బాధపడుతూ ఇక్కడికి వచ్చామండి. మా ఇల్లు కూల్చి వెళ్తలేవు అని చెప్తున్నారు. అసలు ఎందుకు కూలుస్తామనండి? మేము రూపాయి రూపాయి జమ చేసుకొని లీగల్గా ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ గవర్నమెంట్ పరంగా అప్రూవ్డ్ అయిన డాక్యుమెంట్స్తో మేము కొన్నామండి. ప్రతి ఒక్క మున్సిపల్ కార్పొరేషన్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, హెచ్ఎండిఏ వాళ్ళు కానీ, బ్యాంక్స్ కానీ వీళ్ళందరూ మాకు అప్రూవ్ చేసిన లోన్స్తో మేము ఇల్లులు కట్టుకుంటే మా ఇల్లులు కూల్చేస్తానంటే మేము ఎలా ఊరుకుంటాం సార్? ఎక్కడికి వెళ్ళాలి సార్ మేము పిల్లలు తీసుకొని? మా ఫ్యూచర్ ఏంటండి? మీరు మమ్మల్ని ఎలా కిందికి లాగేస్తున్నారు. ఒక ఈ ఈ స్టేటస్కి ఇక్కడికి రావాలి అంటే ఎన్నో సంవత్సరాలు పడతాయి. మా పేరెంట్స్ ఒక కష్టపడితే ఇక్కడికి వచ్చాం. వాళ్ళ వాళ్ళు సంపాదించింది కొంచెం ఇంకా ముందరకు తీసుకెళ్లాలని ఉంటుంది. వాళ్ళ నుంచి మమ్మల్ని కూడా ఇంకా కిందికి దిగి చేస్తే మేము ఏమవ్వాలండి సార్? మేము కామన్ పీపుల్ అండి. హైదరాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళం. మేము ఇక్కడే ఉండి ఇక్కడే ఉంటాం, ఇక్కడే చచ్చిపోవాలని కూడా అనుకుంటాం. కానీ ఇక్కడ నుంచి మీరు మమ్మల్ని ముందే చంపేయాలనుకుంటున్నారు.
అక్రమణ కట్టడాలు అంటున్నారండి. అసలు ఆ వర్డ్ వినడానికి కూడా కష్టంగా ఉంది. లీగల్గా మేము అన్ని లీగల్గా ప్రొసీడ్ అయ్యి అన్ని బ్యాంక్ నుంచి లోన్స్ తెచ్చుకొని ఒక్కొక్క పైసా కూడబెట్టుకొని కట్టుకుంటే ఇప్పటికీ లోన్లు కడుతూనే ఉన్నాం కదండి, ఈఎంఐస్ కడుతూనే ఉన్నాము. అయి- అయినా అక్రమ కట్టడాలు అంటే ఏంటండి అసలు?
అక్రమ కూలీలు వీళ్ళందరూ ఆ, కబ్జా చేశారు అని చెప్తున్నారు సార్. సార్ మీరు చెప్పండి సార్, ఒక పని మనమంతా ఒక దీంట్లో స్టేటస్లో ఉండి మేము కబ్జాలు ఎలా చేస్తాం? మాకు ఆ స్టే- ఇది కూడా రాదు సార్. ఇప్పుడు మాకు ఏంటంటే అసలు మాకు అర్థం కావట్లేదు ఈ ఏం చేసి చేయబోతున్నారు. ఓకే, మూసీ బ్యూటిఫికేషన్ అంటున్నారు, చెయ్యండి sir, we are welcome for that. But at least ఒక క్లారిఫికేషన్ ఇవ్వండి సార్. ఏంటి ఏమవుతుంది మాకు, మా తరఫున ఏ మాకు ఏం ఎఫెక్ట్ అవుతుందో అది మాకు తెలియట్లేదు. మమ్మల్ని అర్థం చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ నేను మొక్కుకుంటున్నాను, కబ్జాదారులను నేను అస్సలు అనకండి sir. I request you please sir, చాలా బాధగా ఉంది అది.
మాకు అస్సలు వద్దు sir, double bedroom ఇల్లు అస్సలు వద్దు. వాళ్ళ ఇల్లు చూడమనండి.
इतना मुश्किल से हम लोग का घर हुआ, वो घर आज हाथ से जाएगा तो कितना दुख होगा। हाँ, हम तो यहाँ सोचे थे कि हैदराबाद बहुत अच्छा है, लेकिन ये दिन देखने को मिलेगा ये मुझे नहीं मालूम। पूरे रिटायरमेंट के पूरे अभी हम दो हज़ार सत्रह में लिए थे पूरा।
అది మూసీ బాధితుల ఆవేదన. BRS భవన్ దగ్గర నుంచి మరింత సమాచారం అందించేందుకు టీవీ నుంచి చీఫ్ రిపోర్టర్ రాకేష్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. రాకేష్, భారీగానే చేరుకున్నట్టుగా కనిపిస్తోంది మూసీ బాధితులంతా. మరి BRS వాళ్ళందరికీ ఎలాంటి భరోసా ఇస్తోంది?
అప్పా జంక్షన్ ఆ పరిసర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మూసి బాధితులు ఎక్కువగా తెలంగాణ భవన్లో కనిపిస్తూ ఉన్నారు. చాలా మంది ఇక్కడికి వచ్చారు. అంతా ఒకటే కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు, ఒకే దగ్గర నివాసం ఉంటున్న వాళ్ళు. వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు, రెడ్ మార్క్ చేశారు, ఖచ్చితంగా కూలగొట్టే అవకాశాలు ఉన్నాయని ముందే తెలంగాణ భవన్కి చేరుకొని కేటీఆర్ని కలవడానికని ఉదయం ఆరు గంటలు ఐదు గంటల నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రస్తుతానికైతే మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, హరీష్ రావు ఇద్దరు చేరుకున్నారు. వాళ్ళందరితో లోపల సమావేశం అవుతున్నారు. మనతో పాటు కొంతమంది బాధితులు ఉన్నారు. కరెక్ట్ ఎగ్జాక్ట్ ఏ ఏరియా నుంచి వచ్చారు మీరు?
సార్ మేము గండిపేట నుంచి fifty five kilometre stretch Musi development programme అని రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్టార్ట్ చేశారో అక్కడ బాధితులం సార్ మేము. మాకు ఇంకా అఫీషియల్స్ ఎవరు వచ్చి మీకు మార్కింగ్ వేస్తామని అంటున్నారు, కానీ ఎవరు రాలేదు. కానీ కొన్ని కొన్ని వాటికి అక్కడక్కడ మా ఏరియాలో మాత్రము కొన్ని ఆర్బీఎక్స్ మార్క్ చేశారు కాంపౌండ్ వాళ్ళ మీద. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, నెక్స్ట్ మా దగ్గరికి రారన్న గ్యారంటీ లేదు సార్. ఇప్పటి వరకు మేము చూసిన నిన్నటి వరకు ఇప్పుడు ఏ ఏ మీడియాలో కూడా ఇంత అంటే వాళ్ళు చేస్తున్న పనులు చూపించినారు, కానీ మా బాధితుల యొక్క బాధలు ఏ మీడియా చెప్పలేదు సార్.
బాధితుల బాధ ఏ మీడియా చెప్పలేదు చెప్పలేదు.
ఓన్లీ యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా మేము తెలుసుకున్నాం.
ఏమైందంటే అండి,
కానీ అదే దాంట్లో పాయింట్లో మూసి అక్రమదారులు అంటున్నారు. అది బయటికి ఎలా ప్రొజెక్ట్ అవుతుందంటే మేము మూసీలో ఏదో ఆక్రమించి కట్టుకున్నట్టు ఉన్నది సార్.
ల్యాండ్ ఇల్లు ఆక్రమించి
మేము పైసా పైసా కూడబెట్టి లోన్లు పెట్టి మేము అలా.
లోన్లు పెట్టుకొని పెట్టుకొని
మీరు అదే ఏరియా నుంచి వచ్చారా?
ఇద్దరం
ఎన్ని రోజుల క్రితం ఇల్లు కట్టుకున్నారు? మీకున్న permissions ఏమేమి తీసుకున్నారు?
మేము two thousand eighteen two thousand nineteen నుంచి అండి లేఅవుట్కి పర్మిషన్ వచ్చింది, బ్యాంక్కి పర్మిషన్ వచ్చింది, గ్రామ పంచాయతీ పర్మిషన్ వచ్చింది, ఎల్ఆర్ఎస్ ఉంది. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ప్రాపర్గా every month E M I, proper tax, electricity bill, current bill, water bill ఇన్ని పే చేస్తున్నప్పుడు మేము టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మేము ఎలా ఇల్లీగల్ అవుతామండి?
టూ థౌజండ్ ఎయిట్ నుంచి ఎయిటీన్ నుంచి.
ఇల్లీగల్ అయితే అసలు మాకు పర్మిషన్స్ రావుగా అండి. బ్యాంక్ వాళ్ళు ఒక పర్మిషన్ శాంక్షన్ చేయడానికి ముందు ఎన్ని ఎన్ని చెక్ చేసుకుంటారు లీగల్గా? వాళ్ళే మాకు నేషనల్ బ్యాంకులు I I S B I, L I C L I C bank నుంచి మేము ఎయిటీ పర్సెంట్ లోన్ తీసుకొని ఇల్లు
Right
ఓకే
కట్టుకొని ప్రాపర్గా అన్ని ట్యాక్సులు పే చేసుకుంటున్నాం.
ఓకే ఇది టూ థౌజండ్ ఎయిట్ నుంచి అదే ఏరియాలో ఉంటున్నాం, అన్ని పర్మిషన్ తీసుకుంటున్నాము, బ్యాంక్ లోన్స్ వచ్చాయి, నేషనలైజ్డ్ బ్యాంక్స్ నుంచి కూడా లోన్స్ వచ్చాయి, లేఅవుట్ పర్మిషన్ ఉంది, గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది, ట్యాక్సెస్ కడుతున్నాం, హౌస్ ట్యాక్స్, నాలా ట్యాక్స్, నల్ల ట్యాక్స్ అన్నీ కడుతున్నాం. అయినప్పటికీ ఇప్పుడు ఇల్లీగల్ అనడం న్యాయం కాదు, మాకు మార్క్ చేసి వెళ్ళారు, కూలగొడతారనే భయంతో మేము తెలంగాణ భవన్కి వచ్చామంటున్నారు. మొన్నటి నుంచి కూడా కొంతమంది బాధితులు తెలంగాణ భవన్కి వస్తున్నారు. హైడ్రాకు సంబంధించిన కూల్చివేతల వల్ల బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, మూసి సుందరీకరణ పనుల్లో కొంతమంది అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తున్న వాళ్ళు కావచ్చు, అందరూ వస్తున్నారు. ఎందుకంటే అంతకుముందే కేటీఆర్ న్యాయ సహాయం అందిస్తాం, మేము మాకు సొంతంగా లీగల్ టీం ఉందో ఆ లీగల్ టీం మీ తరపున పోరాడుతుంది, మేము కూడా హైకోర్టులో ఒక పిల్ దాఖలు చేయాలనుకుంటున్నామంటూ చెప్పారు. కాబట్టి చాలా మంది బాధితులు ఇక్కడికి వస్తున్నారు. ప్రస్తుతానికి లోపల సమావేశం జరుగుతుంది. మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి ఇద్దరు బాధితులతో మాట్లాడుతున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారనేది కాసేపట్లో పార్టీ నుంచి తెలిసేటువంటి ఛాన్స్ ఉంది.
రైట్ రాకేష్, అది BRS భవన్ దగ్గర పరిస్థితి. అప్పా జంక్షన్ నుంచి అలాగే వివిధ ప్రాంతాల నుంచి బాధితులు వచ్చినట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ తమకు అండగా నిలవాలని వాళ్ళను కోరుతూ ఉన్నారు. బీఆర్ఎస్ నేతలు హరీష్ రావు అలాగే సబితా ఇంద్రారెడ్డి BRS భవన్ కు చేరుకున్నారు, బాధితులతో మాట్లాడుతున్నారు. ఆల్రెడీ కేటీఆర్ ఒక విషయాన్ని ప్రకటించారు, తమ లీగల్ టీం బాధితులకు అండగా ఉంటుంది, న్యాయ పోరాటం కొనసాగిద్దామంటూ కేటీఆర్ పిలుపునిచ్చిన నేపథ్యంలో భారీగా చేరుకుంటున్నారు బాధితులంతా. సో లోపల సమావేశం తర్వాత ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఒక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది.
మేడం ఇక్కడ.